మీరు బుక్స్ అంటే గ్రంథాలు అన్నీ చదివారా? అన్ని గ్రంథాలు చదివి ఆ గ్రంథాల ఆధారంగా చెప్తున్నారా, లేకుంటే గ్రంథాలని కలగాపులగం చేసి మీ సొంత మతాన్ని ఏమన్నా తయారు చేశారా? ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు Brahma Kumaris గురించి మాట్లాడాలనుకున్నాను. సరేనండి, చాలామంది మాట్లాడారు Brahma Kumaris గురించి. మీ వాళ్ళు బుక్ ఎగ్జిబిషన్లో కూడా చాలా పెద్ద గొడవ అయింది. చాలామంది Brahma Kumaris దగ్గరికి వెళ్ళి వాళ్ళ సిద్ధాంతాన్ని అడిగారు. కొత్తగా ఇప్పుడు మీరు తయారయ్యారా అని అంటారు. తయారవ్వడం ఏం లేదండి, వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న బుక్స్ పంచుతున్నారు. సో ఇది నాకు కూడా వచ్చింది. సరే, నేను కూడా ఏందో ఇది తెలుసుకుందామని అనుకుంటున్నాను. Brahma Kumaris అంటే ఏమిటి? ఈ Brahma Kumaris సిద్ధాంతం ఏమిటి? Brahma Kumaris వాళ్ళు సనాతన ధర్మాన్ని నమ్ముతారా? ఒకవేళ సనాతన ధర్మాన్ని నమ్మితే, ఇది నేను ఇంకా మ్యాగ్నిఫై చేసి చూపిస్తాను మీకు. ఈ బుక్ వెనకాల ఏవేవో వేశారు ఇక్కడ, అవన్నీ కూడా మీరు నమ్ముతారా? మీ సిద్ధాంతం ఏమిటి? మీ సిద్ధాంతానికి ఆధారమైన బుక్స్ ఏమిటి? మీరు బుక్స్ అంటే గ్రంథాలు అన్నీ చదివారా? అన్ని గ్రంథాలు చదివి ఆ గ్రంథాల ఆధారంగా చెప్తున్నారా, లేకుంటే గ్రంథాలని కలగాపులగం చేసి మీ సొంత మతాన్ని ఏమన్నా తయారు చేశారా? అది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిందే ప్రేక్షకులు, నేను ఏదైనా చదివి తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. డౌట్లు ఉంటే క్వశ్చన్లు కూడా వేస్తాను, ఎవరిని తిట్టను, చాలా పద్ధతిగా అడుగుతాను. సో Brahma Kumaris వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే నా నంబరు ఆల్రెడీ కింద స్క్రోల్ అవుతుంది. ఆ నంబర్కి ఫోన్ చేసి మా సిద్ధాంతం ఇదండి, దీనికి ఆధారం ఇదండి, మేము ఇలా చేస్తామండి అని ఎవరైనా చెప్పొచ్చు. నేను కాల్స్ తీసుకుంటాను. సో Brahma Kumaris బుక్స్ ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. సో దాంట్లో ఒక బుక్ నా దగ్గర, అంటే అన్ని PDF files ఉన్నాయి నా దగ్గర. దాంట్లో చూసినప్పుడు ఇంట్రొడక్షన్ అంటే ఈ బుక్స్ అన్నీ ఎవరో తర్వాత కాలంలో రాశారండి, ఎవరు రాశారో తెలీదు, వాళ్ళ పేర్లు కూడా దాని మీద ఉన్నాయి, వాళ్ళతో నాకు ఎలాంటి పరిచయాలు లేవు. సో ఫస్ట్ హ్యూమన్ అంటే మొదటి మానవుడు ఆదిదేవ్ అని ఒక బుక్ కనిపించింది. అంటే మొదటి మానవుడు ఎవడి, కొంపదీసి ఆదాము కాదు కదా అని నాకు డౌట్ వచ్చింది. సో నేను కొంచెం కిందికి వచ్చి స్క్రోల్ చేస్తే ఆదిదేవ్ బ్రహ్మ అని ఒక ముసలాయన ఎవరో ఉన్నారు, ఆయన ఫోటో ఒకటి కనపడింది.
అంటే జనరల్గా ఇప్పుడు జుడాయిజంలో, క్రిస్టియానిటీలో, ఇస్లాంలో ఆది దేవ్ అంటే ఫస్ట్ మానవుడు అదాం అంటారు, ఈయననే అని నాకు డౌట్ వచ్చింది. తర్వాత చూస్తే అది ఏదో ఫోటో లాగా ఉంది. ఫోటో అంటే మీకు తెలుసు, ఫోటోలు తీసుకుంటాం కదా, అలా ఉంది. అంటే ఈయన ఆదాం అయితే కాదనిపించింది. మరి ఈయననే మొదటి మానవుడు అంటే మరి ఈయన ఎవరో నాకు అర్థం కాలేదు. కిందికి వచ్చి చూస్తే బ్రహ్మకుమారీస్ని స్థాపించిన ఆయన అని నాకు తర్వాత తెలిసింది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఈ పుస్తకాల్ని పెద్దగా పట్టించుకోలేదు, చదవలేదు కూడా. సో మరి ఈయననే మొదటి మానవుడైతే మరి 17వ శతాబ్దంలో, 16వ శతాబ్దంలో అంతకు ముందు పుట్టిన మానవులు వాళ్ళు ఎవరని డౌట్ వచ్చింది నాకు. సో డౌట్ అయితే వ్యాలిడ్ డౌట్, ఇది వ్యాలిడ్ డౌటు. దీన్ని బ్రహ్మకుమారీస్ వాళ్ళు ఎవరైనా తీర్చవచ్చు. అఫ్కోర్స్ నా దగ్గర వచ్చిన ఈ బుక్లో కూడా చాలా ఏదో బ్రాంచెస్ ఇచ్చారు. హబ్సిగూడ బ్రాంచు, రసూల్పుర, కొంపల్లి, గజ్వేల్ అని చాలా బ్రాంచెలు ఉన్నాయండి వీళ్ళకి. అలాగే వీళ్ళకు టీవీ ఛానల్స్ కూడా ఏవో ఉన్నాయి. టీవీ ఛానల్ ఒకటే ఉన్నట్టుంది బహుశా, దాంట్లో కూడా ఏదో చెప్పారు. ఇంకోటి మా ఊర్లో కూడా చాలా బ్రాంచెస్ ఉన్నాయి. సో ఎవరైనా కింద స్క్రోల్ అయిన నంబర్ చూసి నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు, మీ సిద్ధాంతం ఏమిటి, అది ఎలా ఉంటుంది అంటే తర్కబద్ధంగా చెప్తే బాగుంటుంది. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ చిన్న బుక్ కొన్ని పేపర్స్ చూపెడతాను, చూపెట్టి కొన్ని డౌట్లు వేస్తాను, కొన్ని డౌట్లు అడుగుతాను. ఎందుకంటే నేను చాలా పద్ధతిగా మనిషిని కాబట్టి కొన్ని డౌట్లు చెప్తాను. సో ఇక్కడ మీరు చూస్తే ప్రేక్షకులు, భగవంతుడి సందేశం అని ఉంది, సుప్రీం సోల్ శివ అని ఉంది. అంటే ఏదో గుడ్డుని ఈ పావటం మీద పెట్టారు, అంటే వేది మీద పెట్టారు. ఇది ఏమిటో నాకు అర్థం కాలేదు. సో ఈ గుడ్డు ఏంటి అంటే శివలింగాన్ని పెట్టారా లేదా నాకు అర్థం కాలేదు. తర్వాత కిందేమన్నారంటే ఇది కలియుగాంతమా, అయితే భగవంతుడు అవతరించాడా, అవును, నేను ఏమి చెయ్యాలి అంటే కలియుగాంతం నాకు తెలిసి ఇంకో 4,26,000 సంవత్సరాలు ఉన్నట్టు నేను గ్రంథాలలో చదివాను. భగవంతుడు అవతరించాడా అంటే భగవంతుడు చాలాసార్లు అవతరిస్తాడండి. పూర్ణావతారం, సంపూర్ణ అవతారం, అంశావతారం, ఇలా చాలా రకాల అవతారాలు ఉంటాయి దేవుడికి. నేనేం చేయాలి, నాకేం తెలియదు, నేనేం చేయాలి నాకెట తెలుస్తుంది అంటే మీరు చెప్తే నాకు తెలుస్తుంది. సో మీరు ఏం చేయండి అంటే నాకు ఫోన్ చేయండి. సో నెక్స్ట్ సృష్టిలో నేటి పరిస్థితి అని ఏదో రెండో పేజీలో ఉంది. ఈరోజు సృష్టిలో పరివర్తన అతివేగంగా జరుగుతుంది. అఫ్కోర్స్ టెక్నాలజీ బాగా పెరిగిందండి. నాలుగు దిక్కుల్లో అత్యాచారాలు, భ్రష్టాచారాలు, అసత్యం, హింస అఫ్కోర్స్ ఇవి ఉన్నాయండి, డౌటే లేదు. అధర్మం తన అంతిమ అశాంతి దశలో ఉంది. ఇంకా కలియుగం చాలా రోజులు ఉన్నట్టుంది, ఎందుకంటే మనం సంధి కాలంలోనే ఉన్నాం. ఇంకా మనం ఇంకా టర్మినల్ స్టేజ్కి వెళ్తే ఇంకా ఘోరంగా ఉంటుందని అంటే నేను గ్రంథాలలో చదివాను. కామ, క్రోధ, లోభ, మదము ఇవన్నీ అయితే ఉంటాయిలేండి, కలియుగం అంటే ఉండాలిగా ఇవన్నీ. సో అలా రెండో పేజీలో పెట్టారు. నెక్స్ట్ ఏముంటుందో ఒకసారి చూద్దాం. ఇక్కడ నాకు కొంచెం డౌట్ వచ్చిందండి. ఏదో గుడ్డు పెట్టారు, supreme soul father God father Shiva అని పెట్టారు. అంటే పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు అంటారు, వాళ్ళే తల్లిదండ్రులు అంటారు. మరి తండ్రిని పెట్టారు, తల్లేదండి. అమ్మవారిని తీసేశారా, పక్కన పెట్టేశారా? ఇదేం దారుణం అండి. ఆది దంపతులను విడగొట్టేశారా? ఇదైతే చాలా ఘోరం అండి. తండ్రిని పెట్టారు, తల్లిని పెట్టకుంటే ఎట్లండి? సరే, నేను ఇంకొంచెం కిందికి వచ్చాను. ఇక్కడ చూస్తే వీళ్ళు ఏదేదో సింబల్స్ పెట్టారు. మరి జుడాయిజం గురించి సింబల్ పెట్టారు, ఏదో రోమన్ క్యాథలిక్ సింబల్, ఇస్లాము, క్రిస్టియానిటీ. ఇదేందండి మొత్తం కిచిడి తయారు చేశారేంటి? సనాతన ధర్మం అంటే సనాతన ధర్మమే, ఇంకా దాంట్లో మిక్స్చర్లు ఉండవు. కలగా పులగం చేసి మిక్స్చర్ తయారు చేయడము, పులిహోర కలపడం అంటారు కదా, అలాంటిది ఉండదు. మరి ఇదేంటో నాకు కొంచెం క్లారిఫికేషన్ ఇవ్వండి. అంటే అన్ని గ్రంథాలను మీరు మిక్సీలో వేసి కలిపేసి ఏమన్నా కొత్త మతాన్ని తయారు చేశారా? కొంచెం క్లారిటీ ఇవ్వండి నాకు కూడా కాస్త అర్థమవుతుంది. ఇవన్నీ క్వశ్చన్లేనండి. నెక్స్ట్, సర్వధర్మాలు చెప్పే భగవంతుడు ఒకరే ఒక్కరే అంటే ఎవరది మరి క్లారిఫికేషన్ ఇవ్వాలి. మీరు చెప్తున్నారు కదా దేవుడు ఒక్కడేనండి, ఆ దేవుడు ఎవరు? ఎందుకంటే సనాతన ధర్మం ప్రకారం కృష్ణుడు కానీ, శివుడు కానీ, లేకుంటే విష్ణువు కానీ, అమ్మవారు కానీ, వీళ్ళంతా కూడా భగవంతులే. మరి మీ ప్రకారం భగవంతుడు ఎవరు? ఆయన ఆదిదేవ్ బ్రహ్మగారు అయితే కాదు కదా, కొంపదీసి ఆయన అయితే దేవుడు కాదు కదా. నాకు డౌటు, క్లారిఫై చేయండి. హిందువులలో భగవంతుడిని శివ అని పిలుస్తారు. నేను చెప్తున్నాను కదా, శివుడు ఒకడే కాదండి, విష్ణువు, అమ్మవారు, కృష్ణుడు కూడా భగవంతుడే. స్త్రీలింగ అనగా లింగ లక్షణాలు, పులింగ అనగా పురుష లక్షణాలు కలిగిన వారు. లింగాలేందండి, లింగ అంటే చిహ్నము, ఇక్కడనేమో స్త్రీ పురుష అని పెట్టేశారు. ఇదేదో నాకు కన్ఫ్యూషన్గా ఉంది మరి. అలాగే శివలింగ అనగా భగవంతుడు శివ లక్షణాలు కలిగినవాడు. శివ లక్షణాలా? అదేంటండి నాకు అర్థం కావట్లేదు.
అజన్మి అనగా జనన మరణంలోకి రానివాడు. ఓకే. అశరీరి అనగా శరీరం లేనివాడు. మరి ముందు ఒక ఆయన్ని చూపెట్టారు కదా, ఆయనకు శరీరం ఉంది కదా, సో ఆయన దేవుడు కాదు అంటున్నారా? Okay, no problem. అయోనిజుడు అంటే ఎవరికి పుట్టని వాడు. ఈ పెద్ద ఆయన ఎవరికి పుట్టి ఉంటాడు కదా, సో ఆయననైతే దేవుడు కాదు. ఓకే. అభోక్త అంటే ఎలాంటి సుఖ దుఃఖాలకు అతీతుడు. ఓకే, అంటే అప్పుడు ఈయన కూడా కాదేమో మరి. ఓకే. అవ్యక్తుడు అనగా భౌతిక ప్రపంచమునకు పైన ఉన్నవాడు, సో ఈయన కూడా కాదు. ఓకే. అవినాశి అంటే నాశనం లేనివాడు, సో ఈ పెద్ద ఆయన కాదు. నిరాకారుడు, ఈయనకు ఆకారం ఉంది కాబట్టి ఈయన కాదు. సో మీరు చెప్పేదాన్ని బట్టి ఈయన ఎవరో ఆదిదేవ్ అన్నారు, ఆయననైతే దేవుడు కాదు. సో శివుడు దేవుడు మీరు చెప్పేదాన్ని బట్టి. ఓకే. సో <clears throat> మరి ఈ లక్షణాలన్నీ చెప్పారు కదండి, ఇది ఉపనిషత్తు సారాంశమా? మీరు బైబిల్ని ఖురాన్ని నమ్ముతున్నారు కాబట్టి వారి సారాంశమా? కొంపదీసి అన్నీ ఒకటే అని చెప్పదలుచుకున్నారా? అన్నీ ఒకటే అని చెప్తే వాళ్ళతో ప్రాబ్లం అండి, వాళ్ళు ఒప్పుకోరు అస్సలు. క్రిస్టియన్స్ ముస్లింలు అస్సలు ఒప్పుకోరు అన్నీ ఒకటే అంటే. కోర్స్ నేను కూడా ఒప్పుకోను అనుకోండి. సో భగవంతుడు ఏంటి చెప్పారు, క్లారిటీ లేదు, ఆయన పేరు కూడా మీరు చెప్పలేదు. తర్వాత కాలచక్రం అన్నారు, కలియుగము, ద్వాపర, త్రేత, ఇవన్నీ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఒప్పుకోరు కదండి. మరి హిందువులకు చెప్పడానికి ఈ పెయింటింగ్ వేస్తున్నారా మీరు? అంటే వాళ్ళకు చెప్పరా ముస్లింల దగ్గరికి? అంటే ఎవ్రీ ఫ్రైడే మీరు మస్జిద్ల దగ్గరికి వెళ్ళి ముస్లింలకు కూడా చెప్తారా ఇవన్నీ, వాళ్ళకు కూడా పంచుతున్నారా? లేకుంటే సండే సండే చర్చులలో క్రిస్టియన్స్ వస్తారు కదా, వాళ్ళకు కూడా పంచుతున్నారా ఇవన్నీ? లేకుంటే కేవలం హిందువులకే పంచుతున్నారా? క్వశ్చను వీలైతే ఆన్సర్ చేయండి, ఆన్సర్ చేయలేమంటే వదిలేద్దాం. తర్వాత భగవంతుడి ద్వారా సృష్టి పరివర్తన. భగవంతుడు సర్వధర్మముల మనుషులకు మార్గము చూపించువాడు. సర్వధర్మము అంటే ఏందో నాకు అర్థం కాలేదు, కొంచెం క్లారిటీ ఇవ్వండి. ఒక సృష్టిలో ప్రతి ఒక్కరూ ఈశ్వరుని సంతానమే. అఫ్ కోర్స్ అది శివుడు సంతానము, లేకుంటే దాన్ని విష్ణు అనుకోండి, ఏమన్నా అనుకోవచ్చు, అందరి సంతానమే. అందుకే హిందూ, ముస్లిం, సిక్కు మరియు క్రైస్తవులు బాయ్ బాయ్ అని గానం చేస్తారు. ఎవరు చేస్తున్నారు? ఎవరు చేయట్లేదు ఈ మధ్యలో? మీరు చేస్తున్నారా? హిందువులు ఎప్పుడు కూడా ముస్లింలని క్రిస్టియన్లని బాయ్ బాయ్ అనుకోలేదండి నాకు తెలిసి. ఎందుకంటే క్రిస్టియన్స్ ఫస్ట్ టైం ఆ గోవా ప్రాంతంలో వచ్చినప్పుడు అనేక మంది హిందువులను చంపి బలవంతంగా మత మార్పిడి చేసి గోవా ఇన్క్విజిషన్ చేసి వేల మందిని చంపారు. వాళ్ళకు హిందువులు ఎట్లా బాయ్ అవుతారు? అన్యులు అవుతారు కదా. అలాగే ముస్లింలకు కూడా హిందువులు బాయ్ కాదు, కాఫీర్లు అవుతారు. మరి బాయ్ బాయ్ అని ఎవరు అంటున్నారు? వాళ్ళైతే అనరు, మీరు అంటున్నారా?
ఏమో నాకు అర్థం కావట్లేదండి, ఇది కొంచెం కన్ఫ్యూజన్లో ఉంది, నాకు కొంచెం క్లారిటీ కావాలండి. ఇది ద్వాపరయుగం, కలియుగం ఇవైతే ఎవరు వాళ్ళు ఒప్పుకోరండి, మేమే ఒప్పుకుంటాం. అది కాకుండా మనం కలియుగం సంధి కాలంలో ఉన్నాం కాబట్టి ఇంకా చాలా టైం ఉంది మనకి. మీ సిద్ధాంతం ఏదో నాకైతే అర్థం కావట్లేదు. ఏందండి ఎక్కడ చూసినా గుడ్లు పెట్టారు, ఇవి కోడిగుడ్లా లేడి గుడ్లా ఏం గుడ్లండి ఇవి? అర్థం కావట్లేదు. మనస్సు గుడ్డు, బుద్ధి గుడ్డు, సంస్కారం గుడ్డు, ఏం గుడ్లు అండి? ఓ మధ్యలో ఆత్మ గుడ్డు కూడా ఉందా? ఓకే. కారేందండి? శరీరము ప్లస్ ఆత్మ is equal to మానవుడు. శరీరము ప్లస్ ఆత్మ జంతువులు కూడా అవుతారండి, ఎందుకంటే జంతువులలో కూడా ఆత్మ ఉంటుంది, దాంట్లో కూడా శరీరం. అంటే మీ ప్రకారం ఆత్మ అనేది కేవలం మానవులకు ఉంది, జంతువులకు లేదని అంటారా ఏంది కొంపతీసి? ఇదేదో కన్ఫ్యూషన్ ఉందండి, నాకు అర్థం కావట్లేదు. ఎవరన్నా ఫోన్ చేసి క్లారిటీ ఇవ్వండి. మళ్ళీ ఏదో రాజయోగం అంటున్నారు. రాజయోగం అనేది ఉందండి మా దగ్గర, కానీ మీదేదో నాకు అర్థం కాలేదు. తర్వాత నిరాకార జ్యోతిర్బిందు పరమపిత శివ పరమాత్మ అంటే కొంపదీసి గుడ్డు శివుడు అంటున్నారా ఏంది మీరు? ఏందండి ఇంత కన్ఫ్యూజ్ చేస్తాడు? శివలింగం అనేది అది మీరేదో బిందు బిందు అంటున్నారు, బిందు కాదండి, ఇది శివలింగము. శివలింగమే నిరాకార పరబ్రహ్మం, అది శివుడు, సదాశివుడు అంటారు. నాకు తెలిసి శివపురాణంలో ఉంటాయి ఇవన్నీ. కానీ శివుడి దగ్గర మళ్ళీ ఈ బుద్ధుడిని పెట్టారు. ఓకే, బుద్ధుడు సనాతన ధర్మంలో భాగమే, అర్థమైంది. తర్వాత ఆదిశంకరుల్ని పెట్టారు, ఓకే. కింద ఇంకెవరిని పెట్టారు? మధ్వాచార్యుల్ని ఎవరిని పెట్టుంటారు, ఓకే. మధ్యలో శివుడిని పెట్టారు, ఓకే. గురునానక్ని పెట్టారు, ఎందుకంటే అఫ్ కోర్స్ నానక్ గారు కానీ వీళ్ళంతా కూడా మన ధర్మం నుంచి వచ్చిన వాళ్ళే. సిక్కిజం అంతా హిందూ ధర్మం నుంచి వచ్చింది. ఈయన ఎవరండి ఏదో వేలు ఇట్లా పెట్టాడు? కొంపదీసి జీసస్ అండి ఈయన. జీసస్కి సనాతన ధర్మానికి సంబంధం ఏంటండి? జీసస్కి సనాతన ధర్మానికి సంబంధం ఏంది? అసలు మీరు ఒప్పుకోవడం మేము ఒప్పుకోవడం ఏందండి? వాళ్ళు ఒప్పుకోరు కదా. తర్వాత ఏదో టెంట్ వేశారు, ఏందండి? ఓహో, కొంపతీసి మక్కా టెంట్ అయితే కాదు కదా. అర్రే ఇదేందండి మొత్తం కిచడీ చేస్తున్నారు మీరు. సో మొత్తం కన్ఫ్యూజ్ అయిపోయానండి నేను. అంటే నేను క్షమించండి, ఫస్ట్ టైం వీళ్ళ ఈ బుక్లెట్ చూశాను, చూసి మొత్తం కన్ఫ్యూజ్ అయ్యాను. సనాతన ధర్మం అంటారు, సత్యయుగం త్రేతాయుగం అంటారు, ఆత్మ పరమాత్మ అంటారు, శివుడు అంటారు, మళ్ళీ మక్కాని తీసుకుని పెట్టారు, ఈ యేసుని పెట్టారు.
ఇది మీది ఎలాంటి మతం అండి? అన్నీ మిక్స్ చేసేసారా? మిక్సర్ గ్రైండర్లో వేసి మిక్స్ చేసి ఒక కొత్త మతాన్ని మీరే తయారు చేశారా? నాకైతే అర్థం కావట్లేదు. సో ప్రేక్షకులు, మనం వెయిట్ చేద్దాం, ఎవరైనా బ్రహ్మకుమారి వాళ్ళు ఫోన్ చేస్తారేమో, నాకు ఏమైనా క్లారిటీ ఇస్తారేమో. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఈ వీడియో చేస్తున్నాను. ఇలాంటి మతం గురించి నేను పెద్దగా పట్టించుకోలేదు. మరి ఇది ఏం మతమో, ఇది కల్టా అంటే రకరకాల మనుషులు వచ్చి రకరకాల మతాల్ని క్రియేట్ చేసుకుంటున్నారు. సో ఇది ఎలాంటి మతమో నాకు తెలీదు. ఎవరైనా క్లారిఫికేషన్ ఇస్తారా చూద్దాము. ఎనీవే, మీరు కూడా ఏమనుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఈ మతం ఏందో నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా బ్రహ్మకుమారిస్ వాళ్ళు ఫోన్ చేయండి, నాకు కొంచెం క్లారిటీ ఇవ్వండి అయ్యా. నేను టోటల్గా కన్ఫ్యూజన్లో ఉన్నాను, నాకేం అర్థం కావట్లేదు. సో చూద్దాం, ఎవరైనా ఫోన్ చేస్తారా చూద్దామండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.